నమస్తే అండి, నా పేరు డాక్టర్ పృథ్వీరాజ్, నేను consultant endocrinologist at Magna Clinic, Kokapet. ఇప్పుడు నేను Peak Bone Mass అంటే ఎముకల యొక్క గరిష్ట శక్తి మనుషులకి ఎప్పుడు ఉంటుంది, దాన్ని ఏమి డిసైడ్ చేస్తాయి, వీటి గురించి మాట్లాడబోతున్నాను. మన శరీరంలోని ఎముకలు మనం జీవించే టైంలో ఎప్పుడు గరిష్టంగా బలంగా ఉంటాయి అంటే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు మటుకే మన ఎముకలు బాగా బలంగా ఉంటాయి. ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత మన ఎముకలు కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా గ్రాడ్యువల్గా మెత్తబడడం అనే ప్రక్రియ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ ఎముకల యొక్క గరిష్ట బలాన్ని డిసైడ్ చేసేవి యూజువల్గా ఐదు విషయాలు. ఒకటి, ఎముకల శక్తి మన పూర్వీకుల మీద, మన అమ్మ నాన్నల యొక్క ఎముకల బలం మీద డిపెండ్ అయి ఉంటుంది. జెనెటిక్ పరంగా ఇది చాలా డిసైడ్ అయి ఉంటుంది. రెండోది మన ఫుడ్ చాయిసెస్. మనం తినే ఆహారంలో కాల్షియం కనుక బాగుండి, ప్రోటీన్ కనుక బాగా తీసుకుని, సూర్యకాంతి ద్వారా విటమిన్ డి కనుక మనకి నార్మల్గా మెయింటైన్ చేసుకోగలిగిన మన ఎముకల యొక్క శక్తి గరిష్టంగా ఉండే ఛాన్స్ బాగుంటుంది. మూడోది మన లైఫ్ స్టైల్ చాయిసెస్. అంటే మనం స్మోకింగ్ కానీ, ఆల్కహాల్ కానీ, స్టీరాయిడ్స్ కానీ, ఈ మందులన్నీ కానీ మన ఎముకల్ని పలచబడేలాగా, వీక్ అయ్యేలాగా చేసే ఛాన్స్ ఉంది కాబట్టి వీటన్నిటికీ ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. నాలుగోది హార్మోనల్ ఫ్యాక్టర్స్. హార్మోనల్ ఫ్యాక్టర్స్ అంటే ఈస్ట్రోజన్, ఆడ హార్మోన్లు, మగ హార్మోన్లు, టెస్టోస్టెరాన్, ఇవి కూడా మన ఎముకల యొక్క గరిష్ట బలాన్ని డిసైడ్ చేస్తాయి. ఐదోది ఫిజికల్ యాక్టివిటీ, మనం చేసే వ్యాయామం, బరువు weightbearingexercises కానీ, రెసిస్టెన్స్ ట్రైనింగ్ ఎక్సర్సైజెస్ కానీ, ఇవి కూడా మన ఎముకల యొక్క గరిష్ట బలాన్ని డిసైడ్ చేస్తాయి. సో ఈ ఫైవ్ ఫ్యాక్టర్స్ని దృష్టిలో పెట్టుకుని మీరు మీ లైఫ్ స్టైల్ చాయిసెస్ని చేసుకోండి. Thank you.